హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నా కూతురు ఈ బూర్లు పిచ్చి ఏం పట్టేసిందో తెలియదు కానీ బూర్లు వండు బూర్లు వండు అని పట్టుకున్నదండి. అనగానే నిన్న పప్పు, బెల్లం, నూనె అన్నీ తెచ్చుకొని నానబెట్టి నైట్ పప్పు నానబెట్టేస్తానండి. శనగపప్పు, మినపప్పు ఇవన్నీ నానబెట్టేసి ఉదయాన్నే ఇవన్నీ రుబ్బుకొని చేశానండి.
మా తోటలో.
ఎప్పుడు కూడా నేను బూరెలు అయితే వండలేదు, కానీ యూట్యూబ్లో చూసి చేశానండి. కానీ బాగానే వచ్చాయి. యూట్యూబ్లో చూసి చేశాను. నేను ఎవరిని అడగలేదు. ఏం చేసినా చూసినా సరే యూట్యూబ్లోనే చూసి నేర్చుకుంటాను కదండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. మంచిగా పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే జరుపుకోవట్లేదండి. నేను ఎప్పుడు సంక్రాంతి చేసుకోము, ఏమి చేసుకోము. ఇలా మాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు అవి వండుకొని తినేయడమే తప్ప సంక్రాంతి, కనుమ, ఇది అదని ఇది స్పెషల్గా చేసుకోలేదు. అందరితో పాటు సరదాగా అంతే. నాకంటూ స్పెషల్ అంటూ ఏమీ లేదు. ఉన్నదాంతోనే సంతోషంగా ఉండాలి, ఉన్నప్పుడే తినాలి, ఆనందం వచ్చినప్పుడే ఆనందపడాలి, సంతోషం వచ్చినప్పుడు సంతోషపడాలి, దుఃఖం వచ్చినప్పుడు ఏడవాలి, కష్టం వచ్చినప్పుడు బాధపడాలి. ఇదేనండి నా అలవాట్లు. బూరెలు అయితే మీకు వేయడం వచ్చు కదా అని నేను చెప్పలేదండి. అందరికీ తెలుసు కదా బూరెలు ఎలా చేయాలి ఏంటనేది.
ఇక్కడ బట్టలు కూడా మనం వదిలేదు కదా, ఎందుకు నిండిపోయింది అంటున్నా.
అందుకే నేను ఎవరితో నేను చెప్పలేదు.
ఇది పక్కకు పోయి.
నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.